వార్తాపత్రిక జర్నలిస్టును బెదిరించిన పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డిని అరెస్టు చేయాలని మహబూబాబాద్ జిల్లా తొర్రూరు డివిజన్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. తొర్రూరు పట్టణ కేంద్రంలోని కూరగాయల మార్కెట్ నుండి బస్టాండ్ సెంటర్ వరకు వరంగల్ ఖమ్మం జాతీయ రహదారిపై నిరసన ర్యాలీ చేశారు. వార్తా విలేకరిని బెదిరించి మూడు రోజులు గడుస్తున్నా టీఆర్ఎస్ ప్రభుత్వం పటాన్ చెరువు ఎమ్మెల్యేని అరెస్టు చేయకపోవడం సిగ్గుచేటని ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పస్తం సైదులు అన్నారు. పత్రికా స్వేచ్ఛను హరించి రాజ్యాంగానికి విరుద్ధంగా అనుచిత వ్యాఖ్యలు చేసిన మహిపాల్ రెడ్డికి ఎమ్మెల్యే పదవిలో కొనసాగటానికి అర్హత లేదన్నారు. ముఖ్యమంత్రి కేసీఆర్ నిజమైన ప్రజాస్వామ్యవాది అయితే, భారత రాజ్యాంగం పట్ల గౌరవం ఉంటే మహిపాల్ రెడ్డిని ఎమ్మెల్యే పదవి నుండి బర్తరఫ్ చేసి నిజమైన ప్రజాస్వామ్యవాదిగా నిరూపించుకోవాలన్నారు. లేని పక్షంలో దశల వారీగా ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ ప్రెస్ క్లబ్ ఉపాధ్యక్షులు రాంబాబు, ప్రధాన కార్యదర్శి సిరికొండ విక్రమ్, కార్యదర్శులు సురేందర్, అమీర్ తదితరులు పాల్గొన్నారు. ఈ నిరసనలకు B J P, C P I, M L, New Democracy, Congress party నాయకులు మద్దతు ప్రకటించారు.
చెప్పి మేము మా పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడుతున్న మీడియా రంగం ఈరోజు ప్రజల గురించి, ప్రజల సమస్యల గురించి ఆలోచించే విషయంలో చాలా ముందు భాగాన ఉంటా ఉన్నారు. ఇలాంటి క్రమంలో ఆయా ప్రాంతాలలో, ఆయా రాష్ట్రాలలో ఈ విలేకరులపై బెదిరింపులే కాదు, దాడులే కాదు, చివరికి హత్యలు కూడా చేసే పరిస్థితి కనబడతా ఉంది. అన్నీ వదులుకొని ప్రజలకు తన శక్తి మేరకు, తనకు అవకాశం ఉన్న మేరకు ఏదో కొంత ప్రయోజనమో చైతన్యమో కలిగించడానికి చేస్తున్న వీరి కృషి చాలా గొప్పది. అనేక మంది
చేసి మూడు రోజులు అయింది, ఇంతవరకు మా ఎమ్మెల్యేని అరెస్ట్ చేయలేదు. ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని ఆ మైపాల్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేసి విలేకరులకు బహిరంగ సభగా సమా బహిరంగ క్షమాపణ చెప్పాలని మేము తొర్రూరు డివిజన్ నుండి మీ విలేకరులు అందరూ కోరుతున్నాం. అదేవిధంగా మాకు జర్నలిస్టులకు ప్రత్యేకంగా మాకు రక్షణ కావాలి. మేము ఎండనక రాత్రులుగా పగలనక వార్తలు రాస్తూ నిజాన్ని నిజాన్ని నిరూపంగా చెబుతున్నాం. దానికి మా ప్రతి ఒక్కరూ స్పందించి మాకు సపోర్ట్ ఉండాలి. మేము విలేకరం అనేది ప్రతి నిజాన్ని బయటపెట్టడం మా ధర్మం కనుక మాకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారి పైన ఉన్నదని మేము అడుగుతున్నాం. కనుక మా డిమాండ్ ఏంటంటే ముఖ్యమంత్రి గారు మైపాల్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి, అంతే, బర్తరఫ్ చేయాలి. ఆయన్ని లేట్ లేకుండా ఇప్పుడు మూడు రోజులు లేట్ అవుతుంది. లేట్ అయిందంటే తెలంగాణ జర్నలిస్టు అందరూ మేము ఏకతాయి మేము.
ఖండించండి. మైపాల్ రెడ్డిని, మైపాల్ రెడ్డిని.
అరెస్ట్ చేయాలి. మైపాల్ రెడ్డిని, ఎమ్మెల్యే మైపాల్ రెడ్డిని నశించాలి. ఎమ్మెల్యే అధికార దురహంకారం నశించాలి. ఎమ్మెల్యే అధికార దురహంకారం నశించాలి. ఎమ్మెల్యే మైపాల్ రెడ్డి గుండాయిజం ఖండించండి. జర్నలిస్టులపై దాడులను ఖండించండి. జర్నలిస్టులపై దాడులను బర్తరఫ్ చేయాలి. ఎమ్మెల్యే మైపాల్ రెడ్డిని బర్తరఫ్ చేయాలి. ఎమ్మెల్యే మైపాల్ రెడ్డిని.
Justice.
We want justice. We want justice. We want justice. Arrest చేయాలి ఎమ్మెల్యే మైపాల్ రెడ్డిని వెంటనే. అరెస్ట్ చేయాలి ఎమ్మెల్యే మైపాల్ రెడ్డిని వెంటనే.